నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు పదే పదే చెప్తున్నారు. ఉన్నతమైన న్యాయస్థానంలో కూడా ఇది పంది కొవ్వు, యానిమల్ కొవ్వు, చేపది ఫ్యాటు ఏమీ కలవలేదని న్యాయస్థానం చెప్పినా కూడా దాన్ని ఒప్పుకునేంత లేదు మనసు. అంటే ఆయన చెప్పిందే వేదం అన్నట్లు, ఆయన చెప్పిందే నిజం అన్నట్లు ఆయన ప్రవర్తిస్తున్నారు. ఆ లడ్డు పోయింది. ఇప్పుడు ఇప్పుడు ఏమంటే బాత్రూమ్ క్లీన్ చేసే హార్పిక్ నెయ్యిలో కలిసింది అంటాడు. ఇక్కడికన్నా న్యాయం ఒక సీఎంగా ఉండి నువ్వు ఇన్ని అబద్ధాలు ఎట్లా ఆడుతున్నావు? నాది నా ఫార్టీ ఫైవ్ ఇండస్ట్రీ అంటే నాలుగు సార్లు సీఎం అయినావు. మాట ఒక సీఎం ఒక మాట చెప్తే అది నిజం ఉండాలా, స్వచ్ఛత ఉండాలా? ఇన్ని అబద్ధాలా? మేము అందుకే ఇది దేవుడి లడ్డు కాదు, ఎందుకంటే ఆయన చెప్పినట్లు మేము పాపం చేయలేదు, మామూలు లడ్డు తెచ్చాము. ఇది స్వచ్ఛమైన నెయ్యి, ఇది హార్పిక్, ఇవి రెండు కలిపి తింటే ఏమన్నా మనుషులు బతుకుతారా? రోగాలు రావా? అసలు వాంతులు రావా? ఎట్లా చెప్తారు చంద్రబాబు నాయుడు గారు మీరు? అన్ని అసలు నీ జీవితమే అబద్ధము. ఒక సీఎం నువ్వు ఇన్నేళ్లలో ఏ మంచి పని చేస్తావు ప్రజలకు చెప్పు, ఫలానా చేశాను. ఇప్పుడు రాజశేఖర రెడ్డి సార్ సీఎం అంటే ఆయన గుర్తొస్తే ఏమంటారు? ఉచిత విద్యుత్ అంటారు రైతులకు, విద్య వైద్యము, మహిళలకు పావలా వడ్డీ రుణాలు. ఆయన చనిపోతే ఎంతమంది గుండె పగిలి చచ్చిపోయినారు? అదే ఆ రాజశేఖర రెడ్డి సారు క్యాడర్. ఇప్పుడు జగన్ జగన్ గారు సీఎం అంటే ఆయన ఇప్పుడు చావుకు పోయినా పెళ్లిలో పోయినా వేల వేలు తరలి వస్తున్నారంటే మేమేం పిలుచుకోవట్లే, ఆయన ఏం పిలుచుకోవడం లేదు, స్వచ్ఛందంగా ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు పార్టీలకు అతీతంగా వస్తున్నారు. మీరు ఇలాంటి అబద్ధాలు మానుకుంటే మీ వయస్సుకు మీ సీఎంకు వాల్యూ ఉంటుంది. అన్ని అబద్ధాలు ఆడితే వేస్ట్. అందుకే మేము విలేకరుల సమావేశంలో ఈ నెయ్యి ఈ హార్పిక్ కలిపి లడ్డు చేస్తే ఆ లడ్డు కలర్ ఎట్లుంటుంది ఏమో చూపించాలని మేము ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు.
చూపించండి. ఇది స్వచ్ఛమైన లడ్డు,
స్వీట్ షాప్ చేయదలుచుకోలేదు, మామూలుగా స్వీట్ షాప్ నుంచి తెచ్చిన లడ్డు.
ఇది మీ ముందే ఈ నెయ్యిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పినారో బాత్రూమ్కి వాడే కెమికల్స్, బాత్రూంలో వాడే యాసిడ్స్ కలిపి ఆ లడ్డులో కల్తీ చేశారని మీ ముందే చూపిస్తామండి. ఇది పక్కన వేస్తాం.
కింద పోతుంది, కింద సైడ్లో పడతాను, మధ్యలో వేయండి ఎక్కడన్నా.
కలర్ చూడండి, ఇప్పుడు నెయ్యి కలర్ ఎట్లా ఉంది, ముందుకు ఎట్లా ఉందో ఇప్పుడు ఎట్లా ఉందో కలర్ అబ్జర్వ్ చేయండి.
రాజకీయాలు చేయాలి కానీ దేవుడి మీద చేస్తే దేవుడు క్షమించడు.
ఒకసారి మీరు చూడండి, స్వచ్ఛమైన స్వచ్ఛమైన నెయ్యికి హార్పిక్ కలిపిన నెయ్యికి ఏ విధంగా చేంజ్ వచ్చిందో.
నెయ్యి
ఇది ఇప్పుడు లడ్డూలో కలుపుతాము.
ఇది మంచి నెయ్యి, ఒరిజినల్ నెయ్యి కలిపినట్టు.
చాలే.
ఓకేనా?
కలిపేసిందా? కలిపేసింది.
అసలు లడ్డు కలరే మారిపోయింది చూడండి. అంతుంది.
పిసికేసి అందులో
అసలు తెలుగుదేశం వాళ్ళ కూటమి ప్రభుత్వంకే క్లారిటీ లేదు.
హార్పిక్ కలిపిన లడ్డు ఇలా ఉంది.
ఒక అబద్ధం అన్నారు, దాన్ని తప్పించుకోవడానికి ఇంకా అబద్ధాల మీద అబద్ధాలు ఆడతారు.
అబద్ధం ఆడిన లడ్డు. ఈ లడ్డు ఎవరైనా తింటే బ్రతుకుతారా? పోనీ ఏదైనా అనారోగ్యం కాకుండా ఉంటారా? ఆరోగ్యంగా ఉంటారా? మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ ఇలాంటివన్నీ కాకుండా ఉంటాయి. అలా అబద్ధం చెప్పడం మంచిది. ఒక రాష్ట్ర సీఎంగా ఉండి నువ్వు చేసే దుష్ప్రచారం ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడండి.
ఇందులో పెట్టండి, ఇందులో బాక్స్లో పెట్టండి,
అంటే చెప్పింది జరగలేదని ఇన్ని అవతారాలు చేస్తా ఉన్నారు.
బాక్స్లో పెట్టండి.
డిప్యూటీ సీఎం కూడా మన ఏమన్నాడు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినది వినకుండా ఆయన అప్పుడు ఆయన రియలైజ్ అయినట్టున్నాడు. చంద్రబాబు నాయుడు చెప్పినది వినకుండా పవన్ కళ్యాణ్ మొన్న జనసేన మీటింగ్ పెట్టి సీఎం సీఎం అప్పుడు సీఎంగా ఉన్న ఆయనకు అంత క్యాడర్ అయినా తన కలిసినాడని మేము అనలేదు అన్నాడు. విన్నారా అందరూ?
ఆయన చెప్పేవాడు కాదు.
కాదు అని. అంటే వాళ్ళు ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలని జగన్మోహన్ రెడ్డి మీద కుట్రతో ఒకటి వేసినారు, అది నిజం కాదు అని తేలిపోయింది. ఏది సాక్ష్యాలు లేకుండా చేసినారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. హోదాకు తగినట్లు చంద్రబాబు నాయుడు మీరు ప్రవర్తిస్తే బాగుంటుంది, లేకుంటే దేవుడు పిల్లలు తర తరాలను నాశనం చేసే పరిస్థితి ఉంది. మీరందరూ దేవుడి క్షమాపణ కోరి జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెప్పి ఇంతటితో దీన్ని సర్దు మనిగిస్తే బాగుంటుందని నేను పత్రికా ముఖంగా అండ్ చంద్రబాబు నాయుడుకి విన్నవిస్తాను.
సీఎంకి డిప్యూటీ సీఎంకి
వాళ్ళు ఇది తిని చూసి వాళ్ళ అభిప్రాయము ప్రజలతో పంచుకొని బతికుంటే వాళ్ళు చెప్తే అప్పుడు కంపేర్ చేసుకుంటారు, మనం తిన్నామా లేదా అని. అప్పుడు తిన్న భక్తులు కంపేర్ చేసుకుంటారు.
ఆయన తిని ఎలా ఉంది, దీని రుచి ఎలా ఉంది, ఇది తింటే బ్రతుకుతారా, వాంతులు అవుతాయా, మోషన్స్ అవుతాయా అని అబద్ధాలు. ఈ లడ్లు చూసి ఇవి తిని అయినా రియలైజ్ అయ్యి కరెక్ట్గా నిజం చెప్పాలని కోరుకుంటున్నాం.
గత రెండు నెలలుగా కూటమి ప్రభుత్వం చేసే అతి నీచమైన ఆరోపణలు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, అందరి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ముఖ్యమంత్రి హోదాలో ఉండి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో ఉండి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే నేరుగా లడ్డూలో కొవ్వు కలిపినారు. ఆ పార్ట్ అయిపోయింది, జంతు కొవ్వు కలిపిన పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ పామాయిల్ రాదు, కెమికల్స్తో చేసిన లడ్డూని కలిపినారు. హార్పిక్లో వాడే, బాత్రూమ్లలో వాడే యాసిడ్లతో తిరుమల యొక్క లడ్డూని అపవిత్రం చేశారని నీచమైన ఆరోపణలు చేశారు. వాళ్ళు కొంచెమన్నా వెంకటేశ్వర స్వామి అన్న క్షమిస్తారేమో కానీ ఇప్పుడు శ్రీశైలం లడ్డూ కూడా కల్తీ జరిగింది. భోలాశంకరుడి జోలికి కూడా వచ్చినారు. వెంకటేశ్వర స్వామి అయినా క్షమిస్తాడు కానీ శివుడు మూడో కళ్ళు తెరిస్తే మీ మీరు మీ కూటమి మొత్తం భస్మం అయ్యే ప్రమాదం ఉంది. దయచేసి ఇప్పటికైనా మీరందరూ మేల్కొని రాష్ట్ర ప్రజలకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ సోదరులకి ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పి మీ తప్పును మీరు సరిదిద్దుకొని తిరుమలని కాలినడకన వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని, అదేవిధంగా శ్రీశైలం శివయ్యని దర్శించుకొని మీ పాపాలను క్షమించమని కోరుకోండి. లేకుంటే మీకు కానీ మీ పార్టీకి కానీ పుట్టగతు పుట్టగతులుండే చరిత్రే ఉండదు. ఒక్కడు ప్రెస్ మీట్ పెడితే రోడ్డుపైకి వచ్చి దాన్ని సమాధానం చెప్పడానికి అష్టావధానం దాకా ఎనిమిది మంది కూర్చున్నారు ప్రెస్ మీట్లో. ఒకరి ముఖాలు ఒకరు చూస్తున్నారు, ఏం మాట్లాడాలరా, ఏం చెప్పాలరా. నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చి జనంలో ప్రెస్ మీట్ పెట్టాడు, ఆ సిట్టులో ఉన్న విచారణ చేసిన ఆ కమిటీని అంతా చదివినాడు, మనం దొంగలమని దొరికిపోయినాము, ఇప్పుడు ఏం చేయాలా అని ఒక పక్క డిప్యూటీ సీఎం ఏమో డబ్బుల కకృతి పడినారంటే, ఈయన చీఫ్ మినిస్టర్ ఏమో డబ్బుల కకృతి కాదు ఇంకా పెద్దది ఏదో చేయాలని, హిందూ సాంప్రదాయాలను నాశనం చేయాలని ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఒకటి ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి తప్పు. అవును, మీ తప్పులను ప్రశ్నించినందుకు మా నాయకులు ప్రతి ఒక్కరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రోడ్డుపైకి వెళ్తారు. అదే విధంగానే అంబటి రాంబాబు రాంబాబు గారు కూడా ఆ రోజు రోడ్డుపైకి వెళ్ళారు. అదే విధంగానే విడదల రజనీ కానీ జోగి రావడం జరిగింది. అలా అని మీరు వాళ్ళ ఇళ్ల పైన పడి వాళ్ళ ఇంటిని, వాహనాలని నిప్పు పెట్టి వాళ్ళని చంపాలని చూడడం ఎంతవరకు కరెక్ట్? ఆ పరామర్శకి ఆ పరామర్శ కోసం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారో ఆ ఆ రోజైతే టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి, కూటమి ప్రభుత్వం మొత్తం కడుపు మంటతో అల్లాడిపోయింది. మొత్తం విజయవాడలో అంతా ఈనో ప్రాబ్లం ఎక్కువైపోయింది. ఈనోలు తాగింది తాగిందే ప్రతి ఒక్కరు, ఓయమ్మా ఏంది ఆ జనం, ఓయమ్మా ఏంది ఆ జనం. ఇరవై ఐదు నిమిషాల్లో పోయే విజయవాడ నుంచి గుంటూరుకి ఈ రోజు ఏంది స్వామి ఏడు గంటలు పట్టిందని. ఆడ ఏడు గంటలు పట్టడానికి ఇతను అంటాడు, ఎవరు, ఏబిఎన్ వెంకటరెడ్డి, అంత టైం ఏం పడుతుంది, టిఫిన్ రెడీ చేసుకున్నారు, భోజనం రెడీ చేసుకున్నాడు, ఇంకా జగన్మోహన్ రెడ్డి వస్తాడు వస్తాడు వస్తాడని కడుపు మంటకు అల్లాడిపోయినారు. అతను పరామర్శకు పోయినట్టు లేడు, షో ఆఫ్ చేసుకున్నట్టుంది అని. షో ఆఫ్ చేసుకునే దానికి ఏముంది అక్కడ? అక్కడికి పరామర్శకి ఎవరైతే వెళ్ళారో పరామర్శకి వెళ్ళిన వ్యక్తి మామూలు మనిషి కాదు. పరామర్శకి వెళ్ళింది లోకం తెలియని లోకేష్ కాదు, లోకాన్ని ముంచే చంద్రబాబు నాయుడు కాదు, ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ప్రజానేత జగన్మోహన్ రెడ్డి. మీరు ఎన్ని బ్యారికేడ్లు అడ్డం పెట్టినా, మీరు ఎంతమంది పోలీసులతో వచ్చినా, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ప్రజానీకం వైఎస్ రాజశేఖర రెడ్డి ద్వారానో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ద్వారానో ప్రతి లబ్ధి పొందిన వారే. ఆయన పైన ప్రేమతో, ఆయన పైన అభిమానంతో ఆయన వెళ్ళే ముప్పై కిలోమీటర్లు కూడా ఆయన కారంబడిపోతూ ఆయనకి అడుగడుగున నీరాజనం పలికిన వ్యక్తులు. మీ మీ కడుపు మంటతో, మీ చేష్టలతో మీ కూటమి ప్రభుత్వాన్ని మీరే కుదేలు చేసుకుంటున్నారు. మీకు భవిష్యత్తు లేదు. వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ మీరు నిలబడితే మీకు డిపాజిట్లు దక్కే పరిస్థితి కూడా లేదు. ప్రజలు ఎవ్వరూ నమ్మే పరిస్థితుల్లోనే లేదు. మీరు చేసేది ప్రతి ఒక్కటి మోసం అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం మామను మాత్రమే మోసం చేశాడు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా హిందువులనే మోసం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మీరు తిరుమల వెంకన్న స్వామికి, శ్రీశైలం శివయ్య స్వామికి క్షమాపణ కోరితే మీకు మేలు, లేకుంటే మీకు పునర్జన్మ అనేది కూడా ఉండదు. Thank you.
అన్న, ఆంధ్రజ్యోతి పేపర్లో జగను పరామర్శించడానికి పోయినందుకు అక్కడ ఇద్దరు మనుషులు చనిపోయినారని వేశారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
ఆడ చనిపోయింది అతను మా ఆ వ్యక్తి ఏంటంటే, అతను మొదటి వచ్చినప్పటి నుంచి నీరసంగానే ఉన్నాడు. నీరసంగా ఉండి అతను కళ్ళు తిరిగి పడిపోయి ఉన్నటువంటి హార్ట్ అటాక్ వచ్చింది. అతనేం కాన్వాయ్ కింద పడి చనిపోయిన వ్యక్తి కాదు.
అతను జగన్ గారు ఆయన కలిసిన తర్వాత ఆయన జరిగి జరగడం జరిగింది. దాన్ని కూడా వైకాపా పార్టీ పైన జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక కేసు ఇరికించాలా, ఏదో ఒకటి ఇబ్బంది పెట్టాలనే కార్యక్రమం తప్ప ఇంకోటి ఇంకోటి కాదు.
కూటమి ప్రభుత్వంలో మేము మొత్తం మంచి పనులే చేసుకుంటూ వెళ్తున్నాము, కాకపోతే వైకాపా వాళ్ళు మొత్తం ఎత్తి చూపిస్తున్నారు అంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
ఎక్కడ మంచి పనులు చేస్తారన్నా? మహిళలకి పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇస్తారా? యువతకి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చినారా? నిరుద్యోగ భృతి ఎవరెక్కడ ఇస్తారు? నీకు ఈరోజు మా నాయకుడు పరామర్శకు పోతే పోలీస్ పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కడుందన్నా? ఫస్ట్ ఒక రూట్ మ్యాప్ ఇస్తారు, ఈ రూట్లో వెళ్ళండి అని. లాస్ట్ మినిట్లో ఆ పక్క జనం ఎక్కువ ఎక్కువ ఉన్నారని ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి పేరు వస్తుందని ఆ రూట్ మ్యాప్ని మారుస్తున్నారు. అటువంటి చరిత్ర వాళ్ళది.
అందరికీ నమస్కారం. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే కలియుగ అవతారమెత్తి శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో ఆ తిరుమలపై వెలసి, ఆ తిరుమలపై వెలిసినటువంటి ఆ సాక్షాత్తు ఆ దేవదేవుడి మహాప్రసాదమైనటువంటి లడ్డూ ప్రసాదం మీద ఈరోజు ఇలా పదే పదే మాట్లాడటం బాధగా ఉన్నప్పటికీ ఒక అబద్ధాన్ని, అసత్యాన్ని ఖండించక తప్పట్లేదు. సాధారణంగా ఒక గ్రామ పంచాయతీలో సర్పంచ్ కూడా తన ఊర్లో ఏదైనా దేవాలయానికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని తీక్షణంగా సెటిల్ చేసుకుంటాడు. ఎవరికి ఆ దేవుడి మీద నమ్మకం పోకుండా ఆ దేవాలయ పవిత్రత కాపాడేదానికి ఒక సర్పంచ్ కూడా ఎంతో జాగ్రత్తగా డీల్ చేసి దాన్ని ఒక కొలిక్కి తీసుకొస్తాడు. అలాంటిది దేశంలోనే సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఉండి, మోస్ట్లీ ఇదే చివరిది కావచ్చు. చివరిలో తనకున్నటువంటి విషయాన్ని మొత్తం ఒక సినిమాలో విలన్ ఏవైతే లాస్ట్ వరకు ఏ విధంగా అయితే అన్ని విధాలుగా గెలవాలి గెలవాలి అని ఏ విధంగా ప్రయత్నం చేస్తాడో ఆ విలన్ లాగా విష ప్రచారాన్ని చిమ్మడానికి సైతం మా పూనుకోవడం జరిగింది. ఎవరైనా పోయే ముందు మంచి పనులు చేసుకోవాలి ప్రజ కానీ చంద్రబాబు నాయుడు గారు తన వారసత్వాన్ని నిలిపేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద అపఖ్యాతి తీసుకురావాలా, జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి క్రెడిబిలిటీని, క్రేజ్ని తగ్గించాలా అని చెప్పి ఎంత విషయానికైనా చిమ్మడానికి ఈరోజు రూపొందించుకోవడం జరిగింది. ఇప్పుడు పాత పాటనే మళ్ళీ ఒక పల్లవి మార్చి మళ్ళీ పా అదే పాట మళ్ళీ పాడడం జరుగుతూ ఉంది. ఆ సిబిఐ రిపోర్ట్లో, ఛార్జ్ షీట్లో ఎలాంటి జంతువుల కొవ్వు కలవలేదు అని క్లియర్గా రిపోర్ట్ని కోర్టుకు సబ్మిట్ చేసినప్పటికీ దాని తర్వాత మళ్ళీ ఫ్లెక్సీలు వేయడము, మహాపాపం జరిగింది నిజమే అని చెప్పి ఫ్లెక్సీలు వేసి ఒక అబద్ధాన్ని చాటి చెప్పాలని ఆ రోజు ఆ గొడవకి కారణం.
మళ్ళీ ఆ పా అది కలవలేదని తెలిసిన తర్వాత ఇప్పుడు కొత్తగా ఆ పల్లవి మార్చి ఏం చేశాడంటే బాత్రూంలో వాడే క్లీనర్స్ని, హార్పిక్ లాంటి క్లీనర్స్ని లడ్డూలో కలిపి అపరాధం చేశారని చెప్పి మరో కొత్త పల్లవిని ఈరోజు అందుకోవడం జరిగింది. అక్కడ సిబిఐ వేసినటువంటి ఛార్జ్ షీట్లో ఏముంది? వాళ్ళు ఆ బో భోలే బాబా కానీ ఆ ఏఆర్ డైరీస్ కానీ వాళ్ళు కొన్న బిల్లులు అంటే క్లీనర్స్, టాయిలెట్ క్లీనర్స్ ఇవి కొన్న బిల్లులను చూసి ఈ బిల్లులు ఉన్నాయి కదా వీళ్ళు అందులో కలిపి ఉంటారు అని ఒక ఊహని వీళ్ళు కల్పించుకొని దాన్ని ప్రజల మీద వదిలేసినారనమాట. ఆ సిబిఐ క్లియర్గా మెన్షన్ చేసింది అందులో ఓన్లీ బిల్స్ ఇన్వాయిసెస్ ఉన్నాయి, ఇక్కడ పర్చేజ్ చేసిన ఇన్వాయిసెస్ ఉన్నాయి అనే దాన్ని ఒకదాన్ని పట్టుకొని వీళ్ళు అందులో లడ్లలో కలిపేసినారని చెప్పి వీళ్ళు నిర్ధారణకు వచ్చేసినారు. ఈయన రెండు సంవత్సరాలైన అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల తర్వాత ఎప్పుడో ఐదు సంవత్సరాల కింద జరిగిందని ఇప్పుడు చెప్తా ఉన్నాడంట ఆయన. శ్రీశైలం లడ్డూలో కూడా కల్తీ జరిగింది అని చెప్పి ఇప్పుడు శివభక్తుల్ని కూడా టార్గెట్ చేసినాడు. ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ అటాక్ లాగా కనిపిస్తుంది, ఒక ప్రోగ్రామ్డ్ అటాక్. అంటే హిందువుల పైన, హిందుత్వం పైన ఒక దాడి, హిందూ మతాన్ని కించపరిచే విధంగా దాడి, అదైనా ఉండాలా లేదా బీజేపీ మీద జరిగే తిరుగుబాటు అయినా ఉండాలా? మీకు అర్థమై ఎందుకు బీజేపీ మీద తిరుగుబాటు? బడ్జెట్లో వచ్చిన అలగేషన్స్ని బట్టే ఈయన డైరెక్ట్గా చెప్పలేక ఇండైరెక్ట్గా తిరుగుబాటు స్టార్ట్ చేసినాడు. బడ్జెట్లో ఏమొచ్చింది పాపం? సర్కస్లో తిరిగే రెండు రైళ్ళు, అరకు అరకులో ఒకటి, ఇంకోటి పులికాట్ సర్కస్కి ఒకటి వచ్చింది. ఒక చెన్నై నుంచి తిరుపతి తిరుప తిరుపతి హైదరాబాద్ నుంచి చెన్నైకి వెళ్ళే ఒక హై స్పీడ్ రైలు, మన ఆంధ్రాలో చూస్తూ చూస్తూ ఉండండి పోతూ ఉంటుంది అని చెప్పి అది ఒక హై స్పీడ్ రైలు ఒకటి వచ్చింది. ఇంకోటి పోలవరంలో పోయినసారి ఐదు వేల తొమ్మిది వందలు ఇస్తే ఈసారి మూడు వేల మూడు వందలే ఇచ్చినారు. ఇంకా యాజ్ యూజువల్గా అమరావతికి ఒక అప్పు తెచ్చుకోండి, ఇంకొక పన్నెండు వందల కోట్ల అప్పు తెచ్చుకోండి అని చెప్పి ఒక షూరిటీ ఇచ్చినారు. ఇంకోటి ఏంది, రేర్ ఎర్త్ మినరల్స్, నా పేరులోనే ఉంది రేర్ అని, అది వచ్చేది ఇంకేముంది, ఆడికి ఏముండదు. సో ఇట్లా బడ్జెట్లో ఆంధ్రాకి అన్యాయం జరిగింది. డైరెక్ట్గా నోరు విప్పలేక బీజేపీ మీద, ఎందుకంటే బీజేపీ హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్ కదా, సో డైరెక్ట్ ఇండైరెక్ట్గా బీజేపీ మీద చేసిన తిరుగుబాటు ఇది. కనీసం బీజేపీ వాళ్ళకన్నా ఇది అర్థమవుతుందో లేదో, అంటే వీరుడు శూరుడు అయినటువంటి మోడీ గారు ట్రంప్ లాంటి ఆ వ్యక్తినే మెడలు వంచి ఈరోజు దారికి తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఆఫ్టర్ ఆల్ మన ఆంధ్రాలో ఈ జంగిల్ రాజుని ఎందుకు పట్టించుకోవట్లేదో అర్థం కావట్లేదు. అప్పట్లో నైన్టీన్ నైన్టీ నైన్లో వాజ్పేయి గారు ఆ రోజు కేవలం ఈ బల ప్రదర్శన నో కాన్ఫిడెన్స్ మోషన్లో ఏఐడిఎంకే ఉపసంహరించుకొని ఒక్క కేవలం ఒక్క సీటుతో ఆ రోజు అధికారం కోల్పోవడం జరిగింది. కానీ ఈరోజు మోడీ గారు ఎందుకో తనకు ఈ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ తన మద్దతు ఉపసంహరించుకుంటారు అని చెప్పి ఆయనని పట్టించుకోవడం మానేసినాడు.
సో ఇది ఒకటి. ఇంకా ఆ రిపోర్ట్లు ఎన్డీడీబీ వచ్చిన రిపోర్ట్లు కానీ సిబిఐ ఛార్జ్ షీట్ కానీ ఒకసారి దాన్ని నిశితంగా పరిశీలించినట్లయితే సిబిఐ ఇచ్చినటువంటి ఎంక్వైరీ చేసిన విధానంలో ఇది జరిగింది ఏప్రిల్ ఏప్రిల్ జూలై ఆరవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. జూలై ఆరవ తేదీన వచ్చినటువంటి ఒక రెండు ట్యాంకర్లు, జూలై పన్నెండవ తేదీన వచ్చినటువంటి రెండు ట్యాంకర్లు, ఈ మొత్తం నాలుగు ట్యాంకర్ల నుంచి శాంపిల్స్ పంపించడం జరిగింది. ఆ టైంలో ఉన్నటువంటి ఈవో గారు ఎవరు? శ్యామలరావు గారు. ఆ టైంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. సో వీళ్ళు ఇద్దరు వీళ్ళ ప్రభుత్వం నెలకొల్పినటువంటి ఆ సమయంలోనే వచ్చిన నాలుగు ట్యాంకర్ల నుంచి శాంపిల్ పంపిస్తే అది ఒక రెండు వారాల తర్వాత ఎన్డీడీబీ రిపోర్ట్ నుంచి అందులో అడల్ట్రేషన్ కల్తీ ఉంది అని చెప్పి రిపోర్ట్ వచ్చిన తర్వాత వాటిని ట్యాంకర్స్ని తిప్పి పంపించడం జరిగింది. ఆ ట్యాంకర్స్ని తిప్పి పంపించే విధానం కూడా చాలా గమ్మత్తుగా ఉంది అనమాట. వచ్చిండేది ట్యాంకర్స్ ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ట్యాంకర్స్, దాని తర్వాత వాళ్ళు ఇన్వాయిస్ జనరేట్ చేసి రిటర్న్ వైష్ణవి డైరీకి పంపించండి అని చెప్పి ఇన్వాయిస్లు జనరేట్ చేశారనమాట. యాక్చువల్గా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి రిటర్న్ పంపించారు, కానీ రిటర్న్ అక్కడికి పంపించకుండా వైష్ణవి డైరీకి పంపించమని చెప్పి ఇన్వాయిస్లు జనరేట్ చేయడం జరిగింది. కానీ అవి అక్కడికి వెళ్ళలేదు, ఇన్ వైష్ణవి డైరీకి కూడా వెళ్ళలేదు. అవి వెళ్ళింది ఒక రాఘవేంద్ర క్రషర్ అనేటువంటి ఒక క్రషర్ నిర్మానుష ప్రాంతంలో వెళ్ళి దాదాపు ఒక నెల రోజులు అక్కడే పెట్టేసినారు, ఎక్కడికి పంపించకుండా అక్కడే పెట్టేసినారు. దాన్ని మళ్ళీ ఆగస్టులో ఆగస్టు నుంచి ఆ తిరిగి అదే రెండు రెండు ట్యాంకర్ వైష్ణవి డైరీలతో వచ్చే ట్యాంకర్లతో పాటు ఒకసారి రెండు ట్యాంకర్లు, ఒకసారి ఒక ట్యాంకర్, ఒక ట్యాంకర్ అట్లా దశల వారీగా అదే కల్తీ అయిన నెయ్యిని వైష్ణవి డైరీస్ నుంచి తిరుమల లడ్డు లడ్డూలు తయారు చేయడానికి సప్లై చేయడం జరిగింది. దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది, దాన్ని వాడడం కూడా జరిగింది. అంటే తప్పు వీళ్ళకి తెలిసి జరిగిందని తెలిసి కూడా ఆ ట్యాంకర్లని డిస్పోజ్ చేయకుండా దాన్ని మళ్ళీ రిటర్న్ పంపించి మళ్ళీ లడ్డు వాడకానికి వాడడం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీలో సిబిఐ వాళ్ళు చేసిన ఎంక్వైరీలో ఈ ట్యాంకర్స్ని వాళ్ళు ఏమని చూపించారు, కోల్కతాకి డిస్పోజల్కి పంపించామని దొంగ బిల్లులు తయారు చేయడం జరిగింది. యాక్చువల్గా అక్కడ కోల్కతాకి పంపించలేదు, పంపించకుండా తిరిగి మన లడ్డు ప్రసాదంలో వాడటానికే వాడడం జరిగింది. ఇప్పుడు మహాబజారం ఎవరి ఎవరి పరిపాలనలో జరిగింది? ఆల్రెడీ కల్తీ అయిందని తెలుసు, మీ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే జరిగిన విషయమే ఇదంతా. అయినా కూడా మళ్ళీ దాన్నే వాడడం జరిగింది. ఇవన్నీ నేను చెప్పడం నేను చెప్పే మాటలు కాదు, సాక్షాత్తు సిబిఐ తన ఛార్జ్ షీట్లో రూపొంది ఆరు వందల పేజీల్లో రూపొందించినటువంటి సారాంశం ఇదంతా. వాళ్ళందరినీ దానికి కారణమైన వాళ్ళందరినీ ఇన్వాయిస్ జనరేట్ చేసిన వాళ్ళు, ఫేక్ అన్నీ చేసిన వాళ్ళందరినీ ఈరోజు నిందితులుగా చేర్చడం జరిగింది. ఈ రిపోర్ట్లన్నింటినీ కాదని మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఏకసభ్య కమిటీ ఒకరిని, సత్య సత్యకుమార్ గారిని ఒకరిని, ఇంకొకరు జనసేన కందుల దుర్గేష్, వీళ్ళ ముగ్గురిని కలిపి ఒక కమిటీని ఫామ్ చేసినారు.
హలో అన్నా
హలో,
వీళ్ళ కమిటీ రిజల్ట్ ఏంటంటే, వీళ్ళ కంక్లూజన్ ముందే ప్రిపేర్ అయినారు.
నా ఇందాక ఫోన్ వేరే సెల్కి ఫోన్ చేశారు కదన్నా.
వీళ్ళు కంక్లూజన్ ఏంది, ఆ లడ్డూలో జంతు కొవ్వు కలిసింది అని చూపించడానికి వీళ్ళు మామూలుగా ఏదైనా ఎంక్వైరీ చేయాలనుకున్నప్పుడు అంత ఎంక్వైరీ చేసిన తర్వాత కంక్లూజన్కి వస్తారు.
వీళ్ళ కమిటీ.
వీళ్ళు ముందే ఒక కంక్లూజన్ పెట్టుకొని దాని తర్వాత ఎంక్వైరీకి పోతా ఉన్నారనమాట. జంతువుల కొవ్వు కలిసింది అని చూపించాలి అని చెప్పి ఒకటి పెట్టుకున్నారు. వాళ్ళకు ఒక నా సలహా ఆ కమిటీకి, మీ మీరు జంతువుల కొవ్వు కలిసింది అని చూపించాలనుకుంటున్నారు కాబట్టి దాదాపు లక్షల కేజీల నెయ్యి వాడకం జరిగింది అని చెప్తా ఉన్నారు. యాభై లక్షల ఎంతో టన్నుల కేజీల నెయ్యి వాడకం జరిగింది అని అంటున్నారు. అంత అన్ని కేజీల నెయ్యిలో జంతువుల నూనె కానీ కొవ్వు కానీ కలపాలంటే ఎన్ని జంతువులు చచ్చిపోయి ఉండాలి, ఆ జంతువులు చచ్చిపోయినవన్నీ ఎన్ని వేలు అయి ఉండాలి, ఆ జంతువుల కలేబరాలు ఆ చుట్టుపక్కల ఏమన్నా గూడ్స్ పెట్టినారేమో తవ్వకాలు జరపండి. ఆ పందులు కానీ ఎద్దులు కానీ ఇలాంటివి ఏమన్నా చచ్చిపోయి ఉన్నాయా? అన్ని వేల టన్నులు చేయడం అనేది సృష్టించలేరు ఎవరు. ఏదైనా చంపితే తప్ప వాటిని సృష్టించడం కష్టం. సో మీరు ఇప్పుడు ప్రతి జంతువుకి సంబంధించి బఫెలోస్ కానీ ఆ ఎద్దులకు కానీ ఒక ఆధార్ లాగా ఒక కోడ్ ఉంది. సో ఆ కోడ్ ఆధారంగా ఏమైనా ఇన్ని వేల జంతువులు ఏమైనా మిస్ అయినాయా రికార్డ్స్లో నుంచి, పందులు కానీ ఇలాంటివి ఏమైనా మిస్ అయినాయా, ఆ విధంగా ఎంక్వైరీ చేయండి, మీకు కూడా తెలుస్తుంది కదా. ఊరికేదో కుక్కతోక పట్టుకొని గోదావరి తిన్నట్టు కొవ్వులు కలిపినామని చెప్పి ఊరికే అంటే సరిపోదు కదా, దాన్ని నిరూపించాలి కదా. ఇది మా సలహా. ఇప్పటికైనా ఒక అబద్ధాన్ని కవర్ చేసుకోవడానికి మీద మీద ఇంకా అబద్ధాలు ఆడాల్సినటువంటి అవసరం లేదు. మీరు హుందాగా ఒప్పుకోండి, అది ప్రజలు కూడా, ఆంధ్ర ప్రజలు కూడా అదే విధంగా ఆహ్వానిస్తారు. ఇక మీదనైనా ఈ తిరుపతి మీద, ఆ దేవదేవుడి మీద నిందలను ఆపి ఆ దేవుడి ఖ్యాతిని చాటి చెప్పే విధంగా తోడ్పడాలని చెప్పి మా పార్టీ తరఫున హితవు పలుకుతా ఉన్నాం. జై జగన్.